ఏమ్మా ఎవరైనా వచ్చినారా?
అడుగు దానికని తప్పేముంది?
ఎవరైనా వచ్చినారా? ఈ పని చెప్పడానికి వచ్చినారా? ఎవరైనా ఒక్కరు వచ్చినారా? నిలబడను. ఈ ఊరే ఖాళీ చేసిపోతా. ఈ అన్న వాడు ప్రజలు సేవ చేసినాడు.
బాబు
యా మకం పెట్టుకొని వస్తారు మీరు? యా మకం పెట్టుకొని వస్తున్నావు?
ఇప్పుడు బాబు మోసం చేస్తున్నాడు, బాబు మోసం చేస్తున్నాడు అంటున్నారు.
ఏ నిలబడతాను పో, నేను సభాముఖంగా చెప్తున్నాను పో, మీకు నిలబడతాను.
ఎట్లా మోసం చేస్తున్నాడు? పలానా ఇట్లా మోసం చేస్తున్నాడు అని చెప్పండి, ఇట్లా మోసం చేస్తున్నాడు అని చెప్పండి,
నిన్నే నువ్వు గుర్తులో దమ్ముంటే నువ్వే నిలబడు, నేనే నిలబడతా.
ఇట్లా మోసం చేస్తున్నాడని చెప్పండి.
ఎల్లప్ప
ఇట్లా మళ్ళీ ఇట్లా మోసం చేస్తున్నాడని చెప్తే కదా పలానా ఇప్పుడు 18 నెలలు అయింది, 18 నెలలు చేసింది
ఎల్లప్ప, ఎవరు చేసేది వాళ్ళు చేస్తారు.
ఏ నువ్వే నిలబడాలా?
ఎంత చేసినాడు? 5 నెలలు చేసినాడు.
కౌన్సిలర్గా నువ్వే నిలబడాలా? ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వే నువ్వు మిట్టుగా ఎదురు పెడతావు, నువ్వు మొగాడా టికెట్ తెచ్చుకో, నేను తెచ్చుకుంటా సభాముఖంగా.
మళ్ళీ మళ్ళీ
పో, నీకు 100 ఓట్లు పడితే నమ్మని ఊరు ఖాళీ చేస్తాను పో. ప్రజలకి సేవ చేసేటప్పుడు ఒక ఆలోచన ఉండాలా? అలే నేను ఏం చేస్తున్నాను, ప్రజలకి ఏం లేదు. మొన్న గెలిచి
అరే మా కుంభంతో ఆటాడతారు కదా రే.
కల్లిపల్లి మాటలు చెప్పొద్దండి.
ఏమనుకుంటావా నువ్వు అట్లా వాళ్ళు
వాడాడ గవాసి లెక్క చూసేవాడు కూడా మా ముందర మాట్లాడేదే.
ఫోన్ ఫోన్.
అవునా కదా? ఇంకా ఏ ముఖం పెట్టుకొని వస్తా ఉండారు జనాలు? జనాలలో ఏ ముఖం పెట్టుకొని వస్తా ఉండారు జనాలతోనే? కాదు, బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అంట. ఏం మోసం చేసినాడు చెప్పాలి వీళ్ళు. ఫలానా ఇది మోసం చేస్తున్నాడని చెప్పను, మోసం చేస్తున్నాడని అంటున్నారు కదా. ఇప్పుడు రామ్మ, ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు? బాబు మోసం చేస్తున్నాడని చెప్తా ఉన్నారు. బాబు ఏం మోసం చేస్తున్నాడు? బాబు ఫలానా ఇట్లా చెప్పి మోసం చేస్తున్నాడని చెప్పండి. బాబు తల్లికి వందనం ఇస్తాను అన్నాడు, అందరి పిల్లలకి తల్లికి వందనం ఇచ్చినాడు, 4000 పింఛన్ ఇస్తామన్నాడు, 4000 పింఛన్ ఇచ్చినాడు, ఫ్రీ బస్ ఇస్తామన్నాడు, ఫ్రీ బస్ ఇచ్చినాడు, ఫ్రీ గ్యాస్ ఇస్తామన్నాడు. ఆ డబ్బులు తల్లికి వందనం పడింది, డబ్బులు వీళ్ళకి కూడా పడింది, ప్రతి ఒక్కరికి పడింది, ప్రతి ఒక్కరికి.
నువ్వు ప్రజల దగ్గర పోయి అడుగు, నేను అది చేస్తాను ఇది చేస్తాను, మమ్మల్ని అడిగేది ఏంటంటే నువ్వు
ఇప్పుడు ఇద్దరు మాట్లాడుతూ ఉన్నారు కదా, మాట్లాడే వాళ్ళకు కూడా తల్లికి వందనం పడింది, తల్లికి వందనం ప్రతి ఒక్కరికి తీసుకొని బాబు అదే
వాళ్ళు భయపడి మాట్లాడుతున్నారు, మనం ధైర్యంగా వచ్చినాం రా అంతే. ఏం మా దాంట్లోనా?
మా నాయకుడు 3000 4000 చేసినాడు మా నాయకుడు.
తల్లికి వందనం
ఎంతమంది ఆడవాళ్ళ పిల్లలు ఉంటే అంతమందికి వేసినాడు 4000. మా నాయకుడు పెంచుకుంటూ పోలేదు. 4000,
అవునా కదా?
మేము చేసి చెప్పుకుంటాము, నువ్వు చేసి చెప్పుకో.
కాదు, ఇప్పుడేమో
నీవు వచ్చి మమ్మల్ని అడిగేది ఏమి ఎవడు? నువ్వు ఎవడు నాకు మమ్మల్ని అడిగేది?
మోసం చేస్తాడు ఇట్లా ఒకరికి మోసం చేస్తున్నాడని చెప్పండి. ఇట్లా ఒకటే ఒకటే
రాజకీయ నాయకుడికి పనికిరాడు.
మళ్ళీ ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురు ఉంటే నలుగురికి, అవునా కదా?
మన కౌన్సిలర్ రాజకీయ నాయకుడికి పనికిరాడు.
5 మంది ఉంటే 5 మందికి, 10 మంది ఉంటే 10 మందికి ఇచ్చినాడు. అవునా కదా? తల్లికి వందనం అనేది ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చినాడు, ఫ్రీ బస్ ఇచ్చినాడు.
సాయంకాలం ఒక పార్టీ, పొద్దున ఒక పార్టీ అనేది కూడా వస్తుంది.
మామూలు 250 రూపాయలు పెంచి 250 రూపాయలకి పెద్ద బడాయిలు చేసిన వాళ్ళు కూడా జనాల్లో వచ్చి బాబు మోసం చేసినాడు, బాబు మోసం చేస్తున్నాడు, ఏం మడ్డు మోసం చేస్తున్నాడు.
సిగ్గుండాలా నమ్మ యా పార్టీ. సాయంకాలం తెలుగుదేశం అంటారు, పొద్దున వైఎస్ఆర్ అంటారు. యా మగ్గం పెట్టుకుని వస్తారు. ఆ కండవా వేసుకునేవాడు సిగ్గుండాలా? ఆ కండవా వేసుకునేవాడు అలే నేను ఎందుకు చేసిన తప్పు, సాయంకాలం తెలుగుదేశం అంటారు, పొద్దున వైఎస్ఆర్ అంటారు, మర్నాడు ఏదో బీజేపీ అంటారు. అదే కండవాళ్ళు మారరాదు. ఒక తల్లిని మార్చినట్లయితే అదే కండవాళ్ళు మార్చినా ఒక తల్లిని మార్చినట్లయితే అదే కండవాళ్ళు మార్చరాదు. యాదొస్తే ఆ గవర్నమెంట్ కుమ్మక్కవద్దండి.
కాదు, జనాలకి చెప్పే చెప్పాలా, జనాలకి కళ్ళిబొల్లి మాటలు ఇట్లంతా తప్పుడు ప్రచారం చేసే పనే లేదు.
కండవా మార్చేదేముంది, తల్లిని మార్చేదేముంది?
జగన్ మట్టి గుడుచుకోపోయినాడు అని చెప్పాలి ఇప్పుడు మనం కూడా చెప్పే. ఇంకా 11 సీట్లు పరిమితమైనా కూడా ఇంకా బుద్ధి రాదు జనాలన. ఇంకా జనాలకి వచ్చి ఏదో ఒకటి ఉండింది లేనిదంతా చెప్పండి, ఉండేది లేదు అంత చెప్పండి.
కౌన్సిలర్గా నిలబడేది కాదు, ప్రజలకు సేవ చేయాలా. నువ్వు యామకం పెట్టుకొని వచ్చినావు, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఏమన్నా అడిగినావా? ఏమన్నా అడిగినావు నువ్వు?
వాళ్ళకేం చెప్పే చెప్పాలా జనాలకి?
ఈ పొద్దు వైట్ అండ్ వైట్ వేసుకొని వచ్చేది కాదు. ఈ పొద్దు వైట్ అండ్ వైట్ వేసుకొచ్చి సాయంకాలం తెలుగుదేశము, మర్నాడు వైఎస్ఆర్, ఇంకొక దినము అదే బీజేపీ, జనతా పార్టీ ఉంది చూడే, తెలంగాణలో పోయి చేరండి.
ಜನಗಳು ಅನ್ಬೇಕಮ್ಮ, ಜನಗಳು ಅವ್ರು ಬಂದು ಏನ್ ಪ್ರೋಗ್ರಾಮ್ ಮಾಡ್ತಾ ಇದಾರೆ? ಬಾಬು ಶ್ಯೂರಿಟಿ ಮೋಸಂ ಗ್ಯಾರಂಟಿ ಅಂತೆ. ಮೋಸಂ ಏನ್ ಮಾಡ್ಯಾನ? ಮೋಸಂ ಏನ್ ಮಾಡ್ಯಾನ? 18 ತಿಂಗಳದಾಗ ಇಷ್ಟೆಲ್ಲ ಸ್ಕೀಮ್ಗಳು ಕೊಟ್ಟನಲ್ಲ, ಅವ್ರು 5 ವರ್ಷ ಏನ್ ಮಾಡ್ಯಾರ ಅಂಬೋದು ಒಂದ್ಸಲ ಬಾಯಾಗ ಉಗುಳ್ ಕಳಿಸ್ಬೇಕು.